నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఆసుపత్రి నందు డిఎంహెచ్ఓ ప్రకాష్, డాక్టర్ గోపాల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్రావు మాట్లాడుతూ, రక్తదానం చేయడం వల్ల మరొకరికి ప్రాణదానం చేసిన వాళ్ళం అవుతామని, కావున ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవలసిందిగా కోరారు. ఈ క్యాంపులో 25 సార్లు రక్తదానాన్ని ఇచ్చిన ఎర్రబోయిన రాజశేఖర్ను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం డాక్టర్ ప్రకాష్, డాక్టర్ గోపాల్ మాట్లాడుతూ, రక్తదానం చేయడం వల్ల ఎవరికి ఎలాంటి దుష్పరిణామాలు కలగవని, రక్తదానం చేయడం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని ఆదుకున్న వాళ్ళు అవుతారని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో doctor Manoj Lal, doctor Vilin, Congress party floor leader Vemula Sambaiah Goud, Akhil, పల్లె దవాఖానా డాక్టర్లు, సిబ్బంది, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వచ్చిండా? ఓకే.
మీరు అక్కడ చూడాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో
ఓకే, రైట్.
చేయడం అయితే నిజమే కదా.
ఒక్క నిమిషం అండి.
అట్లా నిలబడు.
సమాన.
50.
సార్ ఇక్కడ ఉన్నాడు.
25వ మారు ఇచ్చినందుకు సిల్వర్ జూబ్లీ సందర్భంగా శాల్వాతో వారి సన్మానం. ఎంతో మందికి ఇన్స్పిరేషన్, ఇప్పుడు నాకే ఇన్స్పిరేషన్. ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా, రక్తదాతల దినోత్సవం సందర్భంగా వరంగల్ జిల్లా హాస్పిటల్లో, ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు రక్తదాన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు అండ్ జిల్లా ఆరోగ్య అధికార యంత్రాంగం కూడా ఏదైతే రక్తదానం చేసి ఇంకొకరికి ప్రాణాన్ని నిలపమని చెప్పి ఒక పిలుపు ఇచ్చిన పిలుపులో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా బ్లడ్ ఇచ్చిన ఏదైతే వారిని చూసిన తర్వాత మాకు కూడా ఇన్స్పిరేషన్ కలిగి నేను కూడా స్వచ్ఛందంగా బ్లడ్ ఇస్తా అని చెప్పి కూడా ఇప్పుడు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. నాతో పాటు కూడా చాలామంది మిత్రులు, సుమారు ఒక 10 మంది మిత్రులు ఇప్పటి వరకు బ్లడ్ డొనేషన్ చేశారు. ఈ మిత్రుడు ఇప్పటికి ఇది 25వసారి సిల్వర్ జూబ్లీగా చెప్పుకోవచ్చు. అంటే తన 25 మార్లు కూడా తన రక్తాన్ని దానం చేసి కూడా ఎంతోమంది ప్రాణాలను నిలపడం జరిగింది. వాస్తవంగా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి యంత్రాంగం కల్పించిన మంచి ఈ అవకాశాన్ని, అంటే వారు కల్పించిన ఏదైతే సమాచారాన్ని మాకు అందివ్వడం, ఆ సమాచారంతో మేము రావడం, ఏదో వచ్చి ఏదో వెళ్ళి విజిట్ చేసినట్టు కాకుండా మనం ఇచ్చే రక్తం ఇంకో నలుగురికి ఉపయోగపడే రీతిలో, వాళ్ళ ప్రాణాలను నిలిపే రీతిలో ఉండాలని చెప్పి కూడా ఆ యొక్క ఇన్స్పిరేషన్తో దాన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఎందుకంటే ఈరోజు ఈ వేగవంతమైన ప్రపంచ పరుగులు తీస్తున్న ఈ తరుణంలో ఎన్నో రకాలుగా ప్రమాదాలు, కొత్త కొత్త వ్యాధులు, కొత్త కొత్త రోగాలు వచ్చి కూడా చాలామంది కూడా బక్క చిక్కి, అంటే రక్తహీనతతో చాలామంది ప్రాణాలు కోల్పోతున్న ఈ పరిస్థితులలో చాలామంది ఆరోగ్యవంతులు ముందుకొచ్చి స్వచ్ఛందంగా కూడా తన రక్తాన్ని దానం చేసి మరొకరి ప్రాణానికి నిలపడానికి, ఆయుష్ పెంచడానికి కూడా సహకరించాలని మీ ద్వారా నేను కోరుకుంటూ, అలా రక్తం ఇచ్చిన వారికి తప్పకుండా ఈ సమాజం గౌరవిస్తుంది. మనం ఏదైతే పూజించే ఆ దేవుళ్ళు కూడా మనల్ని మంచితనంతో చూడడం కూడా జరుగుతుంది. ఇంకొక విషయం కూడా ఏంటంటే, ఈరోజు ప్రభుత్వం కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారి నేతృత్వంలో కూడా ఏదైతే ఈ ఫెసిలిటీస్ని ఆ ప్రభుత్వ పరిధులలో కూడా ఆరోగ్య సేవలను పెంచడంతో పాటు ఈ బ్లడ్ డొనేషన్ చేసే వారికి కూడా ఇంటర్ కాంపిటీషన్లో ఏదైతే పోటీతత్వంలో ఆ పోటీలో కూడా వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో ఏదైతే సమాజ సేవ కోసం మరో ప్రాణాన్ని నిలిపిన ఈ రక్తదాతలకు వారికి ఏదైతే ఎక్కడైతే పోటీ పడే దాంట్లో తప్పకుండా ఈ సర్టిఫికెట్లను కూడా పరిగణలోకి తీసుకొని వారికి మరింత ప్రాధాన్యతను ఇచ్చి ప్రోత్సహిస్తే ఇంకా చాలామంది కూడా ముందుకొచ్చి ఈ రక్తాన్ని దానం చేసి కూడా ఇతరుల ప్రాణాలు నిలపడానికి కూడా వీలవుతుంది. కాబట్టి తప్పకుండా గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి ఒక సహకారంతో మేము కూడా ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని కూడా తీసుకెళ్లి కూడా రక్తదాతలను ప్రోత్సహించే రీతిలో ప్రభుత్వ కార్యక్రమాలు ఉండేటట్టుగా చూస్తానని కూడా మీ ద్వారా కోరుకుంటున్నా. Thank you. మరొకసారి డాక్టర్లకు, ఆసుపత్రి సిబ్బందికి, ఈ ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రపంచ రక్తదాన దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you. నమస్కారం.
రక్తదాతల దినోత్సవాన్ని నర్సంపేట గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గోపాల్ గారి ఆధ్వర్యంలో పట, అలాగే డిఎంఎండ్హెచ్ఓ, డిప్యూటీ డిఎంఎండ్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో పట ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో నేను పాల్గొని 25వసారి రక్తదానం చేసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే ఎందరినో స్ఫూర్తిగా తీసుకొని ఆపదలలో ఉన్నటువంటి ఎంతోమందికి రక్తం లేక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్న వారిని చూసి నేను ప్రథమంగా రక్తదానం చేయడం, అదేవిధంగా అలాగే కొనసాగుతూ ఇప్పటి వరకు 25వసారి నేను రక్తదానం చేశాను. కానీ నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే అన్న నాకు మిత్రుడు తక్కెళ్ళపల్లి రవీందర్ గారి ఒక స్ఫూర్తితో ఈరోజు ఇప్పుడు 25వసారి రక్తదానం చేసినందుకు వారు నాకు సన్మానం చేయడం జరిగింది. వారికి కూడా నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు ఎర్రబోయిన రాజశేఖర్. ఓకే.
ప్రపంచ దాతల దినోత్సవం అంటే వరల్డ్ బ్లడ్ డోనార్ డే. ఇది ఎందుకు వచ్చిందంటే మనకి ఒక సైంటిస్ట్ పేరుతోని మనకు అంటే 14 జూన్ 14 తేదీన తన యొక్క బర్త్డే సందర్భంగా వరల్డ్ ప్రపంచ దాతల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అతని పేరే కార్ల్ ల్యాండ్స్టీనర్. ఇతనే బ్లడ్ గ్రూపులు కనుక్కోవడం జరిగింది. దాని ద్వారా మనం ఎంతోమందికి ప్రాణదాతగా నిలవడం జరుగుతుంది. మన తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమం ఇప్పటి వరకు మనకి దాదాపు డాక్టర్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, దాదాపు ఒక 20 మంది వరకు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇంకో అతను కూడా 20 సార్లు ఇచ్చి అతను దాని యొక్క అది చాటుకున్నారు కాబట్టి అతనికి కృతజ్ఞతలు కూడా చెప్తున్నాము. ఈ అందరికీ మనకు అంటే జరగబోయే అంటే నెక్స్ట్ ఎవరైతే ఉంటారో ఇప్పుడు యాక్సిడెంట్స్ కావచ్చు, రక్తహీనతతో ఉన్న వాళ్ళకి కానీ, తలసేమియా వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ ఒక ప్రాణదాతగా నిలుస్తుందని భావిస్తున్నాను.
వరంగల్ జిల్లాలో మన నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, వర్ధన్నపేట కావచ్చు, ప్లస్ జంజంలో కూడా మెగా శిబిరాలు జరుగుతూ ఉన్నాయి ఈరోజు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి మరి గౌరవ డిప్యూటీ ఎంహెచ్ఓ ప్రకాష్ గారు, స్థానిక ప్రిన్సిపల్ కిషన్ గారు, మా మెడికల్ సూపరింటెండెంట్ మనోజ్లాల్ సారు, తర్వాత స్థానిక ప్రజాప్రతినిధులు, వైద్యాధికారులు, తర్వాత blood bank medical officer doctor Sneha గారు, మిగతా వైద్య సిబ్బంది, ఈ పల్లె దవాఖానా డాక్టర్స్, మిగతా వైద్య సిబ్బంది మరియు రక్తదాన దాతలు కూడా ఈ కార్యక్రమానికి, మెగా రక్తదాన శిబిరానికి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రాముఖ్యత ఏంటంటే 14 జూన్ అనేది కార్ల్ ల్యాండ్స్టైనర్ అనే ఒక ఆస్ట్రియా సైంటిస్టు జన్మదినం. మరి ఆ రోజు ఎందుకు చేయడం జరుగుతుందంటే అతను ఈరోజు పుట్టినరోజు. ఆయనే బ్లడ్ గ్రూప్స్ కనుక్కున్నాడు. బ్లడ్ గ్రూప్సే కాకుండా రక్తం ట్రాన్స్ఫ్యూజన్ అంటే రక్తం ఇవ్వడంలో అటువంటి సౌలభ్యాలు, సౌకర్యాలు, దాంట్లో శాస్త్రీయంగా ఎటువంటి లాభాలు అంటే దాని మీద రీసెర్చ్ చేసి ఆయన దీనికి ఎంతో కృషి చేశాడు. సో అందుకొరకే ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కానీ బ్లడ్ గ్రూప్స్ కనుక్కున్నాడు కాబట్టి అతనికి బర్త్డేను ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా మనము ప్రపంచం మొత్తం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ అవకాశానికి అందరూ వచ్చినటువంటి దాతలు, రక్తదాతలు, మిగతా అందరికీ ఇప్పటివరకు దాదాపు 15 మంది ఇచ్చారు. మేము ఇవాళ 50 నుంచి ఇంకా పై వరకు ఇవ్వడం దాతల కొరకు మేము ప్లాన్ చేశాము. సో మనమందరం అంటే ఇవ్వడమే కాకుండా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్లడ్ ఇవ్వడం వల్ల ఎవరికి లాభము, ఎంత లాభము, ఎటువంటి లాభం ఉంటుంది అనే ఒక సందేశం కూడా ఈ శిబిరం ద్వారా మరి వైద్యులు, వైద్య సిబ్బంది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి మనం గమనిస్తుంటాము, రక్తం ఇవ్వాలంటే చాలామంది లేనిపోయిన అపోహలు ఉంటాయి. ఇంకా చాలామంది సమాజంలో ఒక 10-20% వాలంటరీగా స్వచ్ఛతగా ముందుకు వస్తున్నారు. చాలా ఇది బాధాకరమైన విషయం. సో మనము రక్తము ఇవ్వడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి, ఎటువంటి ఉపయోగం ఉంటుంది సమాజానికి, ముఖ్యంగా పేషెంట్లకు ఎటువంటి ఉపయోగం ఉంటుంది అనేది ఈ రక్తదాన శిబిరంలో చెప్పడం జరుగుతుంది. రక్తం ఇవ్వడే కాకుండా సో రక్తం అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక ప్రాణాపాయ స్థితిలో రక్తం పోతున్నప్పుడు అతనికి రక్తం ఇస్తేనే ప్రాణం కాపాడుతాం. ఎటువంటి మందులు ఇచ్చినా కాపాడలేము. కానీ ఈ రక్తం కూడా మనము ఎటువంటి ల్యాబ్లో తయారు చేయలేము. అన్ని రకాల మందులు ఎమర్జెన్సీ ల్యాబ్లో తయారు కానీ రక్తం మాత్రం ఒక మనిషి ఇవ్వాల్సింది. ఒక మనిషి ఇస్తేనే రక్తం వస్తుంది. అదే రక్తం ఒక మనిషికి ఇవ్వడం వల్ల ప్రాణం పోయే ప్రాణం మనం కాపాడగలుగుతాం. సో అంత ముఖ్యమైనటువంటి శిబిరం రక్తదానం అనేది దానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. సో అది మేము రక్తదాన శిబిరం రోజు రక్తదాన శిబిరం వల్ల దానివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి, బ్లడ్ ఇవ్వడం వల్ల అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి అపోహ ఉంటుంది, రక్తం ఇస్తే మనం వీక్నెస్ అవుతాము, రక్తం పోతుంది, బలహీనత, చాలామంది అపోహలు ఉన్నాయి. సో ఈ రక్తదాన శిబిరంలో అటువంటి అపోహలు తొలగించడం కూడా మేము మా వైద్య సిబ్బంది, వైద్యులు కూడా అవగాహన కల్పిస్తాం. ఈ రక్తం ఇవ్వడం వల్ల మనిషికి ఎటువంటి నష్టం జరగదు, ఈవెన్ 1% నష్టం జరగదు, పైపెచ్చు లాభం ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటా. సో ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. మామూలుగా సర్టన్ ఏజ్ ఏజ్లో వాళ్ళకి ఇస్తాము, ఏదైనా పెద్ద పెద్ద జబ్బులు ఉంటే కూడా ఇవ్వకుండా దాన్ని కూడా చాలామందికి అపోహ ఉంటుంది. రక్తం అంటే చాలామంది తీస్తారేమో, 2 యూనిట్ తీస్తారేమో, లీటర్ తీస్తారేమో, అటువంటి అపోహ ఉండదు. శాస్త్రీయంగా ఒక మనిషికి ఎంత రక్తం తీయాలనేది ఒక నిర్దేశించబడుతుంది, అంత రక్తం మాత్రమే తీస్తారు, ఎన్ని రోజులకు ఒకసారి తీయాలని కూడా నిర్దేశించబడుతుంది. సో దీంట్లో పూర్తిగా శాస్త్రీయతోటి రక్తం తీస్తారు కాబట్టి దీంట్లో ప్రజలు కూడా గమనించాలి. దీంట్లో ఎటువంటి నష్టం ఉండదు, లాభమే ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ దీన్ని అవగాహన కల్పించి రక్తం ఇవ్వడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావడానికి ఇది అవగాహనతో పాటు రక్తం కూడా కలెక్షన్ చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కండక్ట్ చేయమన్నారు. సో ముఖ్యంగా ఈరోజు ఒక మిత్రుడు Raj Kumar 25 times, Rajasekhar 25 times రక్తదానం ఇవ్వడం అంటే అతను ఇవ్వడమే కాకుండా ఆయన చాలామంది సమాజంలో స్ఫూర్తిగా ఉండాలి. ఆయన చూసైనా మనం రక్తం ఇవ్వడం వల్ల ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. సో ఇవన్నీ బయట సమాజానికి మెసేజ్ లాగపోతే చాలామంది ఎంకరేజ్మెంట్ అయ్యి ఇంకా ముందుకు వస్తారని నేను ప్రత్యేకంగా అతన్ని అభినందిస్తున్నాను. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ సొసైటీలో పోతే రక్తం అనగానే చాలామంది ఏం కాదు అని ఒక భావన కలిగించి చాలామంది ముందుకు వస్తారని నేను భావిస్తున్నాను. మరి ఈ రక్తదాన శిబిరాన్ని మీ అందరూ వచ్చిన పత్రికా మిత్రులకు, మిగతా నాయకులకు, రవీందర్ గారికి, తర్వాత సాంబయ్య గారికి, తర్వాత మిగతా మిత్రులు తర్వాత మన జగన్ గారికి అందరికీ స్వచ్ఛందంగా ఈ రక్తదాన శిబిరం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే ఉత్సవం సమాజంలో కూడా పోవాలని నేను ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్గా నేను మాట్లాడుతున్నాను. అందరికి మరొకసారి శిబిరానికి వచ్చి విజయవంతం చేసినందుకు అందరికి ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు.